కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
భోజనాలు తెప్పించినాము, అందరం రౌండ్గా కూర్చొని ఇక్కడే తిందాం. రెండు ఎకరాలు యాభై ఎకరాలు ఉన్న రైతులు ఇక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మరి నువ్వు పండించిన పంటకి
రానటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇప్పటికైనా మేలుకో, మేలుకొని ఒక్కసారి బయటికి వెళ్ళి చూ-
అఖిల పక్షాల ఐక్యత, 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 అఖిల పక్షాల ఐక్యత.
నిలబడాలి, రైతులకు న్యాయం చేసే వరకు పోరాటం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పార్లమెంట్ లో బిల్లును ఉపసంహరించుకునే వరకు, రద్దు చేసే వరకు కూడా ఈ అయితే ఆ కొట్లాటోళ్ళు రైతుల గురించి రాలేదు, వాళ్ళు రైతుల గురించి రాలేదు, రైతు క్షేమం గురించి రాలేదు. ఇవాళ రౌడీ షీటర్లు బుద్ధి చెప్పడం జరుగుతున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కిరాయి మనుషులు తీసుకొచ్చి డబ్బిచ్చి ఈరోజు చేస్తున్నారంటే అడుగుతున్నాడు అడుగుతున్నాడు. అయితే మీరు ఎంత రెచ్చగొట్టినా మేము రెచ్చిపోము, మీరు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోము. మేము రైతుల పక్ష ఆఫీసర్స్, అరాచక శక్తులు, సంఘ విద్రోహ శక్తులను అరికట్టాలని ఈ వేదిక నుంచి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఒకసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజా ప్రజా వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రజా వ్యతిరేక చట్టాలను ప్రతి ఒక్కరు కూడా అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంది. కార్పొరేషన్ ప్రైవేట్ పరం చేసి నలభై కోట్ల మంది పాలసీదారులు పుట్టలో వచ్చేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. అతి పెద్ద సంస్థ అయినటువంటి రైల్వే సంస్థను ప్రైవేట్ పరం చేసి రైల్వేలను కూడా ప్రైవేట్ పరం అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కోట్ల మందికి అన్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వము ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు రైతులకు అన్ని రకాల